అందరికీ hi. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ప్రెజెంట్ నేనైతే scaning కోసం hospital కి అయితే వచ్చాను. మీ అందరికీ తెలుసు కదా, నేను నారాయణ hospital లో అయితే చూపించుకుంటున్నాను అనమాట. సో ప్రెజెంట్ నాకైతే సెవెంత్ మంత్ జరుగుతుంది. సో scaning అయితే వచ్చానమాట అల్ట్రాసౌండ్కి. సో ఎవ్రీ మంత్ మనకి అల్ట్రాసౌండ్ అనేది కామన్ అనమాట. ఇంకా మనకి ఎక్స్ట్రాగా ఏమైనా చేస్తే చేస్తారు, లేదంటే లేదు. అండ్ ఇప్పుడైతే మనము కింద ఓపీ తీసుకొని పైకైతే వెళ్తున్నాం అనమాట. సో రెగ్యులర్ చెకప్కి వచ్చే వాళ్ళకి ఒక ఓపీ అనేది ఉంటుందన్నమాట. సో తీసుకొని పైకైతే నేరుగా వెళ్ళిపోవాలి. మనకి gynaecologist I mean pregnancy cases అంతా కూడా మనకి ఫస్ట్ ఫ్లోర్లో జరుగుతుంది అనమాట. సో నాకు ఒక డౌట్ ఇక్కడ ఏంటంటే, ప్రెగ్నెంట్స్ వాళ్ళు మామూలుగా స్టెప్స్ ఎక్కకూడదు అంటారు కదా, బట్ ఎందుకో hospital లో ఫస్ట్ ఫ్లోర్లో పెడతారు ఎక్కువ. సో ఇది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ ఇదంతా కూడా మనకి ప్రెగ్నెన్సీ కేసులు చూస్తారు ఇక్కడ. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క డాక్టర్ ఉంటారు. అండ్ అలాగే టీత్ ఇవన్నీ కూడా చూస్తారనమాట ఇక్కడ. అండ్ ఎక్కువ ప్రెగ్నెన్సీ కేసులే జరుగుతుంటాయి. అలాగే అటుపక్క కిడ్స్ సెక్షన్ అనమాట. అంటే పుట్టిన పిల్లలకి వన్ ఇయర్ లోపు పిల్లలకి ఇక్కడ ఫ్రీగా చూస్తారు కదా, సో ఆ సెక్షన్ అనమాట. అండ్ వెళ్ళగానే మనము అక్కడ వెయిట్ అలాగే బీపీ అనేది చెక్ చేయించుకోవాలి. pregnant లేడీస్కి ఇది కామన్గా అలవాటు అయిపోయి ఉంటుంది. సో ఇదనమాట నా రిసిప్ట్ వచ్చేసి. ఇక్కడ హాల్లో వెయిటింగ్ హాల్లో వెయిట్ చేస్తున్నాం అనమాట. మీరు ఎప్పుడైనా గమనించండి, I mean మీరు నారాయణ hospital కి వెళ్ళే వాళ్ళైతే మీరు ఖచ్చితంగా ఫేస్ చేసి ఉంటారు. నారాయణ hospital కి వెళ్ళామనుకోండి, మీకు అదృష్టం ఉంటే తప్పితే తొందరగా రారు. ఎందుకంటే ఈవెన్ అంటే ఎక్కడెక్కడి నుంచో వస్తారనమాట. ఫ్రీగా చూస్తారని చెప్పో లేకపోతే ఏమో తెలీదు. అండ్ సర్వీస్ కూడా బాగుంటుందండి, అబద్ధం ఎందుకు చెప్పాలి, చాలా బాగుంటుంది వాళ్ళ సర్వీస్ కూడా. బట్ కొంతమంది ఉంటారు కొంచెం రబ్బిష్గా మాట్లాడతారు, ర్యాష్గా మాట్లాడతారనమాట. సో వాళ్ళని పక్కన పెట్టేసేయండి. ఇక్కడైతే నేను వెయిటింగ్ హాల్లో కూర్చొని ఉన్నాను. నాకైతే చాలా చిరాకు వస్తుంది, ఎందుకంటే నాకు అసలు hospital అంటేనే అదొక రకమైన ఇదనమాట. బట్ కొన్ని హాస్పిటల్స్లో మనకి మెడిసిన్ స్మెల్ వస్తుంది అనమాట. సో అస్సలు ఉండలేం ఆ మెడిసిన్ స్మెల్కి. నాకు నారాయణ hospital లో నచ్చింది ఏంటంటే అసలు అటువంటి స్మెల్లే రాదు, చాలా నీట్గా ఉంటాయి అన్నమాట వాళ్ళ సర్వీస్ అంతా కూడా. అండ్ ఇక్కడ చూస్తున్నారా, మా అమ్మ ఫొటోస్ చూపిస్తుంది కదా, వాళ్ళు ఎవరో కూడా మాకు తెలీదు, కానీ కూర్చొని వాళ్ళతో ముచ్చట్లు పెట్టేసి మా ఫొటోస్ అనేది చూపిస్తుంది. అండ్ ఇక్కడ మీరు చూస్తే వీళ్ళంతా స్టూడెంట్స్ అనమాట. ఈ hospital లో ఏంటంటే స్టూడెంట్స్ ఎవరు, డాక్టర్స్ ఎవరు, నర్సులు ఎవరు ఏం అర్థం కాదు. బట్ వీళ్ళైతే స్టూడెంట్స్. ఆ అక్క వచ్చి నా దగ్గర అడిగిందనమాట, సో మీది ఎన్నో మంత్, ఎన్నో చెకప్, మీరు రెగ్యులర్గా ఇక్కడే చూపించుకుంటారా అని క్వశ్చన్స్ వేస్తూ ఉంది. మీ పేరేం పేరు అని నా ఫైల్ చూడగానే lavanya అని చూసి నా పేరు కూడా lavanya అని చెప్పిందనమాట. సో అందుకే నేను వీడియో షూట్ చేశాను. అండ్ నా టైం అయితే ఆసన్నమైపోయింది, scaning రూమ్లోకి అయితే వెళ్ళిపోయాను. సో ఇది మనకి scaning రూమ్ అనమాట. ఎంత డీసెంట్గా ఉంటుంది, ఫుల్ ఏసీ ఉంటుంది అనమాట. అందులో మనకి ఈ scaning చేసేటప్పుడు, అల్ట్రాసౌండ్ చేసేటప్పుడు ఒక జెల్ అప్లై చేస్తారు కదా, బాబోయ్ ఇంకా చచ్చేంత చలి ఉంటుంది. ప్రతిసారి నాకు scaning కి వెళ్ళేటప్పుడు ఒక తెలియని భయం అనమాట. ఎందుకంటే నవడేస్ మనకి ప్రెగ్నెన్సీ అనేది అంత ఈజీ కాదు. ఒక బేబీ హెల్తీగా పుట్టాలి అంటే నిజంగా అదృష్టం ఉండాలండి. సో అందుకే నేను ప్రతిసారి scaning కి వెళ్ళేటప్పుడు భయపడతా. దేవుడి దయ వల్ల నాకు రిపోర్ట్స్ అన్నీ బాగానే వచ్చాయన్నమాట. సో scaning కి అయితే వెళ్ళిపోయాను. అండ్ అక్కడ నాకు hospital లో ఎంతమంది ఆ నైన్ మంత్స్ అసలు మర్చిపోలేను నేను ఆ నా hospital జర్నీ అని చెప్పాలి. చాలా కొత్తగా చాలా రిఫ్రెషింగ్గా ఉంటుందన్నమాట. సో ఇంకా ఫైనల్గా నేనైతే చెకప్కి వెళ్ళిపోతున్నాను. నా టైం అయితే వచ్చేసింది. అండ్ చెకప్ అయితే కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత నేరుగా మనము వెళ్ళేటప్పుడు మనకి ఇక్కడ పిల్లలకి పాలు ఎందుకు ఇవ్వాలి, ఎన్ని మంత్స్ ఇవ్వాలి, ఎన్ని ఇయర్స్ ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనేసి ఒక సెక్షనే ఉంటుందన్నమాట. సో ఆ డాక్టరే అనమాట ఆవిడ. ఆవిడ ఏంటంటే మనకి అన్ని డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎప్పటి నుంచి మనకి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఏంటి అసలు ఎందుకు ఇవ్వాలి. కొంతమంది ఫీడింగ్ ఇవ్వరనమాట. సో అసలు ఇవ్వకపోతే వచ్చే లా నష్టాలు ఏంటి అని ఇట్లా అన్నీ డీటెయిల్స్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో నాకైతే చాలా బాగా నచ్చింది. నేను పర్మిషన్ అడిగి వీడియో తీసుకున్నాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట అట్లా అంటించడం వల్ల. సో చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈజీగా చదువుకోవచ్చు. సో చాలామంది ఫీడింగ్ అనేది ఇవ్వరు, అట్లా చేయొద్దు. ఖచ్చితంగా బేబీకి ఫీడింగ్ ఇవ్వండి. ఫస్ట్ వన్ ఇయర్ మాత్రం కంపల్సరీ ఇవ్వండి, తర్వాత మీ ఇష్టం అది. అండ్ నేనైతే ఇంకా బయటకు వచ్చేసాను. అసలు ఒక చాలా పెద్ద రిలీఫ్గా ఉందన్నమాట నాకు. అండ్ ఇంకా నాకు టూ మంత్సే ఉంది. చాలా భయంగా ఉందన్నమాట ఎట్లా ఉంటుంది ఏంటనేది. నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీ కాబట్టి ఆ మాత్రం ఉంటుందన్నమాట. సో ఇక్కడే మనకి క్యాంటీన్ కూడా ఉంటుంది. సో ఎప్పుడు నేను ఇక్కడ నాకు ఈ నైన్ మంత్స్లో నేను చెకప్కి వచ్చాను కదా, ఒక్కసారి కూడా ఇక్కడ ఫుడ్ టేస్ట్ చేయలేదు, చెయ్యను కూడా. నాకు అస్సలు ఇష్టం లేదండి hospital లో తినడం. ఇదే కాదు ఏ hospital లో అయినా నేను ఫుడ్ తిన్ను, పస్తైనా ఉంటా కానీ ఫుడ్ మాత్రం తినను అనమాట. బట్ ఎప్పుడైనా ఆకలిస్తే మాత్రం ఇదిగోండి ఇట్లా స్నాక్స్ తీసుకుంటాను. అది కూడా ఫుడ్ తీసుకుంటాను నేను ఎప్పుడు. సో ఇక్కడ స్నాక్స్ అయితే ఒకటి తీసుకొని తినేసి ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. సో చూస్తున్నారా మొత్తం అసలు ఎంత పెద్ద క్యాంపస్ అంటే, నారాయణ సంస్థ ఎంత పెద్ద సంస్థ అంటే నిజంగా అసలు మనం లెక్క పెట్టలేము. అంతమంది స్టూడెంట్స్, నర్సులు, డాక్టర్లు, ఇంకా చాలామంది ఉంటారండి. క్యాంపస్ కూడా చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది, వాళ్ళ సర్వీస్ కూడా బాగుంటుంది. సో కొంతమంది ఇట్లా ర్యాష్గా మాట్లాడటం పేషెంట్స్తో ఇట్లా ఉండడం వల్ల నేను కూడా ఫేస్ చేశాను అనమాట. సో వాళ్ళ పేర్లు ఎందుకులేండి. సో ఇట్లా ఉంటారు, ప్రతి దగ్గర ఉంటారు, ఈ hospital అనే కాదు. సో నాకు చూసిన డాక్టర్ అయితే చాలా డీసెంట్ అండి, చాలా బాగా సమాధానం చెప్తారు, చాలా పేషెన్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ మాత్రం డాక్టర్ స్టేజ్లో ఉండి వాళ్ళంత పేషెన్స్గా మనకి మనం అడిగే క్వశ్చన్స్కి మనం వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టేస్తాను నేనైతే మాత్రం మా డాక్టర్ని. ఎందుకంటే నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీ కాబట్టి ఎక్కడ లేని డౌట్లు అనమాట. సో ప్రతి దానికి ఆవిడ ఆన్సర్ చేస్తూ వచ్చారు. ఈ డాక్టర్కున్నంత పేషెన్స్ అక్కడ వర్క్ చేసే సిస్టర్స్కి కానీ, డాక్టర్ కింద ఉంటారు కదా జూనియర్ డాక్టర్స్, వాళ్ళకి కానీ ఉండదన్నమాట. సో నాకైతే మా డాక్టర్ నిజంగా దేవుడు. నాకు చాలా భయం అనమాట ఈ డాక్టర్స్ ఎట్లా ట్రీట్ చేస్తారు ఏంటి అని చెప్పేసి. సో కొన్ని పర్సనల్ క్వశ్చన్స్ కూడా అనవసరమైన క్వశ్చన్స్ అడుగుతుంటారు. బట్ మా డాక్టర్ చాలా పేషెన్స్‌గా నాకు ధైర్యం చెప్పారనమాట. ఇంకేముంది, hospital నుంచి ప్రశాంతంగా ఇంటికైతే బయలుదేరిపోయాము. నాకు ఇప్పుడు సెవెంత్ మంత్ కదా, సో కొంచెం క్యూరియాసిటీ ఉంది, అలాగే కొంచెం భయం కూడా ఉంది. ట్రా అసలు నేను ఎంత ఫ్రీగా ఉంటా తెలుసా, అర్రే pregnant మనం అలా ఉండకూడదు ఇలా ఉండకూడదు అలా ఏం లేదు. నేను నార్మల్గా ఎలా ఉంటానో అలాగే ఉంటా. సో ఇంకా వెళ్ళేటప్పుడు మా అమ్మ కొంచెం ఎండగా ఉంది కదా, ఇట్లా ద్రాక్ష జ్యూస్ అయితే తాగుదామంటే మనకి విఆర్సీలో ఫేమస్ అనమాట ఇక్కడ జ్యూస్లు ఇవన్నీ కూడా, బాదం పాలని, ద్రాక్ష అని, సుగంధ వాటర్ అని ఇట్లా మొత్తం ఉంటాయి. సో ఇక్కడ ఆగి మంచిగా తీసుకొని మా చెల్లి కూడా ప్యాక్ చేసుకుని తీసుకెళ్ళామన్నమాట. సో నాకు చాలా బాగా ఇష్టం ఇక్కడ, ప్రతిసారి మేము ఇక్కడే తాగుతాం. చెకప్కి వచ్చిన ప్రతిసారి ఖచ్చితంగా తాగేసి వెళ్తాం. సో అంతే, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.